అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్కి విషవ్యాధి బయటపడ్డ పక్షవాతం. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఏపీ డిప్యూటీ సీఎం నటుడు పవన్ కళ్యాణ్ వైరల్ ఫీవర్తో బాధపడుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ విషయాన్ని స్వయంగా జనసేన అధికారిక సోషల్ మీడియా హ్యాండిల్లోనే తెలిపారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వైరల్ జ్వరంతో ఇబ్బంది పడుతున్నారు. జ్వరంతో పాటు స్పాండిలైటిస్ బాధ పెడుతోంది. వైద్యుల సూచనల మేరకు ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నారు. వీటి మూలంగా గురువారం నాటి రాష్ట్ర కేబినెట్ సమావేశానికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు హాజరు కాలేకపోవచ్చని రాసుకొచ్చారు. అయితే ముఖ్యంగా దీంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటి నుంచో పవన్ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. గతంలో కూడా ఆయన ఎన్నోసార్లు వెన్నునొప్పితో బాధపడుతున్నట్లు తెలిపారు. ఇక నొప్పికి కారణం స్పాండిలైటిస్ అనే వ్యాధి అని తెలుస్తోంది. దీంతో అది అసలు ఎలాంటి వ్యాధి, దేని వలన వస్తుంది, దాని లక్షణాలు ఏంటి అని నెటిజన్స్ సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. స్పాండిలైటిస్ అనేది ఒక రకమైన ఆర్థరైటిస్లో అరుదైన వ్యాధి. మహిళల కంటే 2 నుంచి 3 రెట్లు ఎక్కువగా పురుషులకు ప్రభావితం చేస్తుంది. అయితే రోజు జీవించే జీవన విధానంలో వచ్చే మార్పుల వలన ఈ వ్యాధి వస్తుంది. మెడ నుంచి వెన్నుముక వరకు ఉండే డిస్కుల్లో కొన్ని నరాలు ఉంటాయి. వాటి మధ్య ఎక్కువ ఒత్తిడి పడినా లేక ఎక్కువ సమయం రెస్ట్ లేకుండా పనిచేసినా లోపల నరాలు ఒత్తిడికి గురై విపరీతమైన వెన్నునొప్పి వస్తుంది. వెన్నునొప్పితో పాటు మెడ లాగేస్తున్నట్లు అనిపిస్తుంది. కనీసం మెడను పక్కకు కూడా తిప్పనివ్వదు. అయితే ఇక అంత విపరీతమైన మెడ నొప్పి వచ్చినప్పుడు తల తిరగడం, కళ్ళు తిరిగి పడిపోవడం, నడుస్తున్నప్పుడు ముందుకు తూలుతున్నట్లు అనిపించడం జరుగుతుంది. వీటితో పాటు వాంతులు, వికారం, జ్వరం, ఎవరితోనూ మాట్లాడనించుకోవడం, మానసికంగా ప్రశాంతంగా ఉండకపోవడం లాంటివి కనిపిస్తాయి. ఇక ఈ వ్యాధి ఎక్కువగా ముదిరితే పక్షవాతం వచ్చే ప్రమాదం ఉందని వైద్యులు తెలుపుతున్నారు. మెడ నుంచి చేతికి సంబంధించిన కండరాల వరకు పాకి లోపల నరాలు కృషించి చేతికి స్పర్శ లేకుండా చేస్తాయట. దీని వలన రక్త సరఫరాకు అంతరాయం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఎక్కువ అలసిపోవడం, గుండె, ఊపిరితిత్తులు మరియు కళ్ళకు కూడా పాకే అవకాశం ఉంది. ఇక ఈ వ్యాధికి చికిత్స ఉందా అంటే పూర్తిగా నయమయ్యే చికిత్స లేదు, కానీ తాత్కాలికంగా ట్యాబ్లెట్స్తో నయం చేయవచ్చు. యాంటీ రొమాటిక్ మందులు వాడడం, కండరాలు బలంగా అవడానికి కొద్దిగా వ్యాయామాలు చేయడం లాంటివి చేస్తే కొంత ఉపశమనం ఉంటుంది. ఇక ఈ వార్త తెలియడంతోనే పవన్ త్వరగా కోలుకోవాలని అభిమానులు దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. ప్రస్తుతం పవన్ రెస్ట్ తీసుకుంటున్నారు. త్వరలోనే ఆయన రికవరీ అయ్యి పూర్తి ఆరోగ్యంతో తిరిగి రావాలని అభిమానులు కామెంట్ పెడుతున్నారు. ఇకపోతే పవన్ కళ్యాణ్ ఒక పక్కన డిప్యూటీ సీఎంగా విధులు నిర్వహిస్తూనే తాను ఒప్పుకున్న సినిమాలను కూడా ఫినిష్ చేస్తున్నారు.
ప్రస్తుతం పవన్ చేతిలో 3 సినిమాలు ఉన్నాయి. ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరి వీరమల్లు. అదేవిధంగా ఈ సినిమాలతో పవన్ ఎలాంటి విజయాలను అందుకుంటారో చూడాలి. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.